Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. గృహలక్ష్మి పథకం రద్దుకి అసలు కారణం ఇదే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేసింది అని చెప్పేసి ఇప్పుడు అనేక రకాలుగా కథనాలు, వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి గృహలక్ష్మి పథకం, దాన్ని రద్దు చేయడానికి గల కారణం ఏంటి, ఈ అంశాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గృహలక్ష్మి పథకం, అసలు ఈ గృహలక్ష్మి పథకం అనే దానికంటే ముందుగా అంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావానికి ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దాని తర్వాత 10 సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పుడు మరలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో గతంలో అంటే ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉందో అప్పుడు పేదల కోసం ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. అదేంటి అంటే ఇందిరమ్మ ఇల్లు. అంటే అర్హులైన పేదలు ఎవరైతే ఉంటారో వారందరికీ నివాసం ఉండడానికి కూడా ఇల్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా పేదలందరికీ కూడా గృహాలను నిర్మించి ప్రభుత్వం ఇచ్చేది. సో దాని తర్వాత 2014లో తెలంగాణ రాష్ట్రం సపరేట్గా ఏర్పడింది. అయితే అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు పథకం ఉందో వాటిని కాస్త తీసివేసేసి డబల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చారు. సరే, ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏ మేరకు పేదలకు నిర్మించారు, అందించారు అంటే అది 2014 నుంచి 18 వరకు కూడా పెద్దగా అక్కడ ఇల్లు ఇచ్చింది లేదు, నిర్మించింది లేదు అసలు. సరే, 2018లో మరి ఏదో కారణాల రీత్యా మరలా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. పోనీ అప్పుడైనా సరే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించారా అంటే అక్కడక్కడ నిర్మించారు, కానీ లబ్ధిదారులకైతే మాత్రం వాళ్ళకి ఇచ్చింది లేదు. సో ఎంతవరకు బాగానే ఉంది. సో అదే సమయంలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఇక మరి అది ఎందుకు నిర్మించారో, దాన్ని ఎందుకు కేటాయించలేదో కానీ ఇక ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో కొంతమంది లబ్ధిదారులకి కేటాయించడం, దాని తర్వాత అదే సమయంలో గృహలక్ష్మి పథకం అని తీసుకొచ్చారు. అసలు ఈ గృహలక్ష్మి పథకం అనేది brs పార్టీ లేదా టీఆర్ఎస్ పార్టీ ఎందుకు తీసుకొచ్చింది, ఎందుకు ప్రవేశపెట్టింది అంటే పేదలలో ఎవరికైతే ఖాళీ జాగా ఉందో, అంటే ఖాళీ స్థలం ఉందో వాళ్ళకి ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయంగా 3 లక్షల రూపాయలని ఈ పథకం ద్వారా ప్రజలకు అందజేస్తూ ఉన్నది. సరే, అప్పటి వరకు కూడా గుడిసెల్లో ఉన్నవారో, పెంకుటింట్లో ఉన్నవారో, రేకుల షెడ్లో ఉన్నవాళ్ళు వాళ్ళు కాస్త ఈ యొక్క 3 లక్షల రూపాయల గృహ లక్ష్మి అనే పథకం ద్వారా ఇల్లు నిర్మించాలని భావించారు. దానికి తగ్గట్టుగా మెటీరియల్, సిమెంటు ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేసింది. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇది ఎంతవరకు సక్సెస్ఫుల్గా రన్ అయింది ఏంటి అని చెప్పేసి కనుక మనం ఆలోచిస్తే ప్రభుత్వం ఏదైతే గృహలక్ష్మి పథకం అని చెప్పేసి అర్హులందరూ కూడా అప్లికేషన్లు పెట్టుకోండి అంటే సుమారుగా 4 లక్షల అప్లికేషన్లు అయితే ప్రభుత్వానికి పెట్టారు. ఏది గత ప్రభుత్వానికి పెట్టినప్పుడు దానిలో 2,19,000 మందికి అయితే ఆ గృహలక్ష్మి పథకం అనేది శాంక్షన్ అయింది. అఫ్కోర్స్ దానికి తగినట్టుగా వాళ్ళకి మరి ఆ లబ్ధిదారులకి ఆ అకౌంట్లో డబ్బులు కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు, కొంతమందికి పెండింగ్లో ఉన్నాయి. సో అలా ఎక్కడికక్కడ విడిపోయింది. సో ఇప్పుడు ప్రభుత్వం అనేది మారిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మరి ఇప్పుడు revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? మరలా ఇందిరమ్మ ఇల్లు అనే పథకం లేదా అభయహస్తం అని చెప్పేసి, సరే పేర్లు ఏమైనా మార్చొచ్చు, కాకపోతే ఇప్పుడు అర్హులైన వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వీటికంటే కూడా వాళ్ళకి ఇల్లు నిర్మిద్దాము, అదేవిధంగా ఖాళీ జాగా ఉన్న వాళ్ళకి ఇద్దాము అని చెప్పేసి అనుకున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళ ఆలోచన ఏంటి అంటే ఈ గృహలక్ష్మి పథకం అనేది తీసివేసి ఏదైతే 3 లక్షలు అనేది గత ప్రభుత్వం పెట్టింది కదా, ఇప్పుడు దాన్ని కాస్త 5 లక్షలు చేయాలి అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. సో ఇప్పుడు గృహలక్ష్మి పథకం అనేది తీసివేసి పూర్తిగా రద్దు చేసి ఏదైతే గత ప్రభుత్వంలో 2,19,000 మందికి అర్హులైన వాళ్ళకి వచ్చినాయి అన్నారో వాళ్ళను కూడా రద్దు చేశారు. దీన్ని రద్దు చేయడానికి గల కారణం ఏంటి అంటే అక్కడ చాలామందికి అవకతవకలు జరిగినాయి అందుట్లో అని చెప్పేసి, అంటే కొంతమందికి రికమెండేషన్లను, కొంతమంది అవినీతికి పాల్పడి అర్హులు కాని వారికి కూడా వచ్చేలాగా ప్రయత్నం చేశారు అని చెప్పేసి దాంట్లో చాలా ఆరోపణలు ఉన్నాయి. సో వాటన్నిటిని అందుకనే రద్దు చేసి ఇప్పుడు నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు పథకమో లేదా అభయహస్తమో ఆ పథకం ద్వారా 5 లక్షల రూపాయలు అర్హులైన ప్రతి పేదవాడికి కూడా అందించాలి అని ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఈ నేపథ్యంలో కొన్ని వార్తా కథనాలు ఏంటి అంటే గృహలక్ష్మి పథకం పాయే, అసలు లేదు, ప్రస్తుత ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది, చాలామంది పేదవాళ్ళని ఇబ్బంది పెడుతుంది, మరి ప్రభుత్వం కొత్తగా ఏర్పడి మరి ఇది అతి కొద్ది రోజుల్లోనే ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం అనేది మాత్రం ప్రజలకు ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి ఎవరికి తోచినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏదైతే ఇప్పుడు revanth reddy గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో 5 లక్షల రూపాయలు వాళ్ళకి కేటాయించాలి అని చెప్పేసి, అది జరగకపోతే అప్పుడు ఖచ్చితంగా ఏదైతే ఈ గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేశారు, ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి వాస్తవం అనుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వీళ్ళు 5 లక్షల ప్రతిపాదన తీసుకొచ్చారు, దాన్ని ప్రజలకి అందజేసేలాగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఈ సమయంలో ఈ గృహలక్ష్మి పథకం అనేది ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే 3 లక్షలతో ఇవాళ పెద్దగా ఇల్లు నిర్మించుకోవడానికి కూడా సరిపోవు కాబట్టి 5 లక్షలు పెట్టిందా, సో లేదా దీని వెనకాల అసలు 5 లక్షలు అని చెప్పేసి ఈ విధంగా కాలం గడిపేసి తర్వాత చివరికి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు గత ప్రభుత్వం కేటాయించకుండా అటు ఇటు కాకుండా మిగిలిపోయినాయో మరి ఎందుకని ఆ విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అలాగే చేస్తుందా ఏంటి తెలియాలి అంటే మరి కొద్ది రోజులు వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గృహలక్ష్మి పథకం రద్దుకు అసలు కారణం ఇదే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.